తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. మనం సరదాగా నేర్చుకుందాం ఛానల్లో తెలుగు వ్యాకరణాన్ని నేర్చుకుంటున్నాం. అందులో భాగంగా సమాస ప్రకరణంలో ఉన్నాం. సమాస ప్రకరణంలో తత్పురుష సమాసాన్ని చెప్పుకుంటున్నాం. అందులో మళ్ళీ వ్యధికరణము, సమానాధికరణము అనే భాగాలలో వ్యధికరణాన్ని తత్పురుష సమాసాలుగా చెప్పుకున్నాం. ఈరోజు మనం ఈ వీడియోలో సమానాధికరణం గురించి చర్చించుకుందాం. సమానాధికరణ సమాసాలంటే కర్మధారయ సమాసాలు అని చెప్తాం. ఇందులో విశేషణ విశేష్యములతో కూడుకొని ఉన్న సమాసాలను మనం కర్మధారయ సమాసాలుగా చెప్తాం. ఇందులో ఈ కర్మధారయ సమాసాలు 7 విధాలుగా ఉంటాయి. విశేషణము ఉండే స్థానాన్ని బట్టి, దాని రూపును బట్టి మనం సమాసాలని 7 విధాలుగా విభజించవచ్చు. మొదటిది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము. అందులో పేరులోనే ఉంది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము అంటే విశేషణం పూర్వపదంలోనే కలిగి ఉంటుంది, అది విశేషణ పూర్వపద కర్మధారయము. అంటే మిగిలిన ఉత్తరపదం ఏమై ఉంటుంది? విశేష్యము, అంటే నామవాచకమై ఉంటుంది. రెండవది విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసము. విశేషణము ఉత్తర పదంలో కలిగి ఉంటుంది, అంటే నామవాచకం పూర్వపదంలో ఉంటుంది అని అర్థం. అలాగే విశేషణ ఉభయపద కర్మధారయ సమాసము మూడవది. ఉభయపద అంటే అటు పూర్వపదంలోనూ అటు ఉత్తర పదంలో కూడా విశేషణమే ఉన్నట్టయితే దాన్ని విశేషణ ఉభయపద కర్మధారయ సమాసము అంటారు. అలాగే ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం. ఏదైనా ఒక వస్తువును ఇంకొక వస్తువుతో పోల్చి చెప్పినప్పుడు ఏ వస్తువుని పోలుస్తున్నామో, ఏ వస్తువుతో పోల్చుతున్నామో అది మనం గుర్తుపెట్టుకోవాలి.
ఉపమానము అంటే దేనితో పోలుస్తున్నామో
అది పూర్వపదంలో ఉన్నట్టయితే దాన్ని ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం. ఉపమానము ఉత్తర పదంలో ఉన్నట్టయితే దాన్ని మనం ఉపమాన ఉత్తరపద కర్మధారయ సమాసం అంటాం. అలాగే సంభావన పూర్వపద కర్మధారయ సమాసం, ఇది ఆరవది. సంభావన పూర్వపద కర్మధారయ సమాసం ఆరవది. సంభావన అంటే సంబోధన. ఏదైనా ఒక వస్తువును కానీ లేదా ఒక చెట్టుని కానీ ఒక పండుని కానీ మనం మామిడి పండు అని ఉందనుకోండి, ఇందులో ఒక పండు అది జాతి నామవాచకం, మామిడి అనేది వ్యక్తి నామవాచకం. ఇలా ఒక వ్యక్తి నామవాచకం అనేది ఒక జాతి నామవాచకం అనేది ఉంటూ దానిలో ఆ జాతి నామవాచకానికి సంబంధించిన దాని యొక్క వ్యక్తిగత నామాన్ని మామిడి అను పేరు గల పండు, ఇలా చెప్పుకున్నట్టయితే దాన్ని మనం సంభావన పూర్వపద కర్మధారయ సమాసంగా చెప్తాం. తర్వాతది అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం. ఒక వస్తువు యొక్క గుణాలను ఇంకొక వస్తువు యొక్క గుణంతో, ఒక వస్తువుని ఇంకొక వస్తువుపై ఆరోపించి చెప్పడం, గుణాలతో సంబంధం లేదు. ఒక వస్తువు యొక్క అన్ని లక్షణాలని వేరొక వస్తువు యొక్క అన్ని లక్షణాలతో ఆరోపించి చెప్పడాన్ని అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం అంటారు. దానినే రూపక సమాసం అని కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం. వాటిని ఉదాహరణలతో సహా ఒకసారి మనం వివరించుకుందాం. సమానాధికరణ సమాసాలు అనేవి కర్మధారయ సమాసాలు. ఇందులో విశేషణము పూర్వపదముగా కలిగిన సమాసాన్ని విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం అంటారు. నల్ల కలువ, ఈ కలువ అనే నామవాచకానికి నల్ల అనే విశేషణంతో కూడుకుని ఉన్న సమాసాన్ని మనం విశేషణ పూర్వపద కర్మధారయము. ఎందుకంటే ఈ నల్ల, నల్లనైనా కలువ, నల్లని రంగు గల కలువ అంటే ఆ కలువ యొక్క రంగుని చెప్తుంది, విశేషణాన్ని చెప్తుంది. కాబట్టి ఆ విశేషణం పూర్వపదంలో ఉంది కాబట్టి దాన్ని విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము అని చెప్తాం. రెండవది విశేషణ ఉత్తరపద కర్మధారయం. అంటే విశేషణం అనేది ఉత్తర పదం రెండవ పదంలో ఉంటుంది, దాన్ని విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం అంటారు. ఉదాహరణకు కపోత వృద్ధము, కపోత వృద్ధము, కపోతము అంటే పావురం, వృద్ధము అంటే ముసలిది, ముసలిదైన పావురము, వృద్ధమైన పావురము అని చెప్పడానికి ఈ వృద్ధము అనే విశేషణం ఉత్తర పదంలో వచ్చింది కాబట్టి దీన్ని మనం విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసంగా చెప్తాం. మూడవది విశేషణ ఉభయపద కర్మధారయం. ఉభయ అంటే అటు పూర్వపదంలోనూ ఇటు ఉత్తర పదంలో కూడా విశేషణమే ఉన్నట్టయితే దాన్ని విశేషణ ఉభయపద కర్మధారయంగా చెప్తాం. ఉదాహరణకు మృదు మధురము, మృదు మధురము, మృదువు అనేది విశేషణము, మధురము అనేది విశేషణము. ఆ రెండు విశేషణాలు కూడా పూర్వ ఉత్తర పదాల్లో ఉన్నాయి కాబట్టి దాన్ని విశేషణ ఉభయపద కర్మధారయ సమాసంగా చెప్తాం. తర్వాతది ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం. ఉపమానము ఉపమేయము, ఒక పదంలో ఉపమానము ఉపమేయము. ఉపమానం అంటే దేనితో పోలుస్తున్నాము, దేనిని పోలుస్తున్నాం. తేనె మాటలు, మాటలని తేనెతో పోల్చి చెప్తున్నాడు. దేనితో పోల్చాడు? తేనెతో పోల్చాడు. దేనిని పోల్చాడు? మాటలని పోల్చాడు. అంటే ఇక్కడ ఉపమానము తేనె, ఉపమేయము మాటలు. కాబట్టి ఉపమానము పూర్వపదంలో ఉంది కాబట్టి దీన్ని ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసంగా చెప్తాము.
అదే ఉపమానం ఉత్తర పదంలో ఉందనుకోండి, ఉదాహరణకు పాద పద్మములు, పద్మముల వంటి పాదములు. ఈ పాదాలను దేంతో పోల్చాడు? పద్మములతో పోల్చాడు. కాబట్టి పోలిక అనేది ఉత్తర పదంలో ఉంది, ఉపమానం ఉత్తర పదంలో ఉంది. కాబట్టి దీన్ని ఉపమాన ఉత్తర పద కర్మధారయ సమాసము అని చెప్తాం. ఉపమాన ఉత్తర పద కర్మధారయ సమాసం. అలాగే సంభావన, సంభావన అంటే పిలుపు, సంబోధన. ఏదైతే కాశీ పట్టణం, కాశీ అను పేరుగల పట్టణం, ఆ పట్టణానికి కాశీ అని పేరుతో పిలుస్తాం, దాన్ని కాశీ పట్టణం అంటారు. ఆ చెట్టుని మామిడి అని పేరుతో పిలుస్తాం, దాన్ని మామిడి చెట్టు అంటారు. అలాగా మొదటి పదంలో వ్యక్తి నామవాచకము, రెండవ పదంలో జాతి నామవాచకము ఉన్నట్టయితే దాన్ని మనం సంభావన పూర్వపద కర్మధారయ సమాసంగా చెప్తాం. తర్వాతది అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం. కోపాగ్ని, కోపము అనేది అగ్ని. ఈ కోపాన్ని అగ్నితోనూ అగ్నిని కోపంతోనూ ఒకదానితో ఒకటి పోల్చి చెప్పడం, అది వాటి యొక్క లక్షణాలను ఆరోపించి చెప్పడం. ఇలా ఒకదానిపై ఒకటి ఆరోపించి చెప్పినట్టయితే దాన్ని మనం అవధారణ పూర్వపద కర్మధారయ సమాసము, దానిని రూపక సమాసం అని కూడా చెప్తారు. ఇవి సమానాధికరణ సమాసాలు. తత్పురుష సమాసాల్లో సమానాధికరణ సమాసాలు, వీటినే కర్మధారయ సమాసాలు అని కూడా చెప్తారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరికొన్ని వ్యాకరణానికి సంబంధించిన వీడియోల కోసం సరదాగా నేర్చుకుందాం ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. స్వస్తి.